అందరికీ నమస్తే. Welcome to Amma Bhashalo Nerchukundam. So ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. అది ప్రతి టీచర్కి, అంటే ప్రైమరీ టీచర్ కానీ, హై స్కూల్ పిల్లల్ని డీల్ చేసే టీచర్లకు కానీ, అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ పర్టికులర్ అంశం అనేది ప్రతి తల్లిదండ్రి కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశం. అదేంటంటే ఆటిజం. అసలు ఆటిజం అంటే ఏంటి? ఆటిజం అంటే పిల్లల లోపల వయసు పెరుగుతున్నప్పటికి కూడా మానసికంగా ఎదుగుదల లేకపోవడం. వయసు పెరుగుతుంది కానీ మెంటల్గా డెవలప్మెంట్ అనేది ఉండదు. మనం ఈ టాపిక్ గురించి ఎప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, ప్రతి సంవత్సరం ఏప్రిల్ రెండవ తేదీన ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఓకేనా? అసలు ఈ ఆటిజం అనేది ఎందుకు వస్తుంది? అసలు ఈ పిల్లలు ఆటిజం ఉన్న పిల్లల లోపల ఉండే లక్షణాలు ఏంటివి? దాన్ని మనం ఎట్లా అధిగమించవచ్చు? ఒకసారి డిస్కస్ చేద్దాం. ఓకేనా? ఆటిజం అనేది మెయిన్గా రావడానికి కారణం ఏంటంటే, సో ప్రెగ్నెన్సీ టైంలో తల్లి, ఈ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సివియర్గా ఎమోషన్స్కి గురి కావడం కానీ, అండ్ ప్రెగ్నెన్సీ టైంలో మదర్కి ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావడం కానీ జరిగితే ఆటిజం వచ్చే ప్రమాదం ఉంది. And coming to the next one, రెండో విషయం ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత ఎక్కువ వాళ్ళు ఒంటరిగా ఉండడం, అంటే తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళకు తగ్గడం కానీ, తల్లిదండ్రులు వాళ్ళకు ఎక్కువ స్పెండ్ చేయకపోవడం కానీ అలాంటిది జరిగిందనుకోండి, అప్పుడు ఆటిజం వచ్చే ప్రమాదం ఉంది. అండ్ మూడో విషయం, మన బ్రెయిన్లో రకరకాల రసాయనాలు, కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతుంది. సో దాంట్లో సెరటోనైన్ అండ్ డొపమైన్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో అవి తగినంత ఈ సెరటోనైన్ అండ్ డొపమైన్ అనే ఏవైతే కెమికల్స్ అనేవి ప్రాపర్గా రిలీజ్ కాకపోతే కూడా పిల్లల లోపల ఆటిజం అనేది వస్తుంది. ఓకేనా? మరి ఈ ఆటిజం వచ్చిన పిల్లల లోపల ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి అంటే, సో the first thing, ఆ పిల్లలు, ఆటిజం వచ్చిన పిల్లలు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తారు. పది మంది సమాజంలో తిరుగుతున్నప్పటికి కూడా సో వాళ్ళకంటూ ఒక సపరేట్ రిజర్వ్డ్ ప్లేస్ పెట్టుకుంటారు. అండ్ రెండో విషయం ఏంటంటే ఐ కాంటాక్ట్ అనేది ఉండదు. అంటే ఏదైనా మాట్లాడుతున్నప్పుడు కానీ, ఏదైనా చెప్తున్నప్పుడు కానీ ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడరు. నువ్వు ఏదైనా సమాధానం, ఒక క్వశ్చన్ అనేది నువ్వు అడిగినా కానీ పక్కకి ఎక్కడో దిక్కులు చూసుకుంటూ చెప్తూ ఉంటారు అన్నమాట. అండ్ మూడో విషయం, తెలిసిన వ్యక్తులు కనబడ్డప్పటికి కానీ ఆ పిల్లల లోపల ఎలాంటి ఎమోషన్స్ అనేవి ఉండవు, ఎలాంటి ఫీలింగ్స్ అనేవి ఉండవు. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మనకు తెలిసిన వ్యక్తులు కనబడితే నవ్వుతూ పలకరిస్తాం, నవ్వుతూ మాట్లాడతాం, లేదంటే ఏదో ఒక ఫేషియల్ ఎక్స్ప్రెషన్ అనేది వస్తూ ఉంటుంది. కానీ ఆటిజంతో సఫర్ అయ్యే పిల్లల లోపల ఎట్లాంటి ఎమోషన్స్ అనేవి, ఫీలింగ్స్ అనేవి ఉండవు.
ఓకేనా? అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళు స్కూల్లో కూర్చున్నప్పటికీ, స్కూల్లో ఒకే బెంచ్లో పక్క పక్కన కూర్చున్నప్పటికీ కూడా పక్కనున్న ఫ్రెండ్తో కూడా మాట్లాడడానికి ఇష్టపడడు. ఓకేనా? సో ఇలాంటి లక్షణాలు మనకు పిల్లల లోపల కనబడ్డా కానీ, అండ్ మధ్య మధ్యలో సివియర్గా ఒకేసారి సడన్గా వాడు ఎక్కువ ఎమోషనల్ అయ్యి కోపంకి వచ్చినా కానీ మనము ఆటిజంతో సఫర్ అవుతున్నాడు అని చెప్పొచ్చు. ఓకేనా? ఇలాంటి లక్షణాలు కనుక ఏవి కనబడ్డా పిల్లలు ఆటిజంతో సఫర్ అవుతున్నారని మనం గమనించి సో దానికి తగ్గట్టు మనము వాళ్ళకు బూస్టప్ చేసామనుకోండి, డెఫినెట్గా దాన్ని ఓవర్కమ్ చేయవచ్చు. ఈ, ఈ ఆటిజంని మనం ఎట్లా అధిగమించవచ్చు? సో చాలా సింపుల్, మనం ఇందాకే మాట్లాడుకున్నాం. ఈ ఆటిజం అనేది వ్యాధి కాదు, సో ఇది ఒక సమస్య మాత్రమే. అండ్ పిల్లల లోపల వచ్చే ఒక అరుదైన సమస్య. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్వే ప్రకారం ఒక నలభై నాలుగు మంది పిల్లలు ఉంటే ఆ నలభై నాలుగు మందిలో forty four out of forty four members ఒకరు లేదా ఇద్దరు మాత్రమే ఇట్లాంటి సమస్యతో బాధపడుతుంటారు. సో దీన్ని అధిగమించాలంటే సో ముందుగా ప్రెగ్నెన్సీ టైంలో మదర్ ఖచ్చితంగా పోషకాలు ఉన్న ఫుడ్ తీసుకోవాలి. ఇది ఓన్లీ ఆటిజం గురించే కాదు, సో అన్ని బిడ్డ ఎదుగుదలకు, బిడ్డ అనేది సక్రమంగా ఉండాలంటే కంపల్సరీగా ప్రతి తల్లి చేస్తుంది, చేయాలి. అంటే చేయకపోతే ఆటిజం వచ్చే ప్రమాదం ఉంది. ఓకేనా? సో సెకండ్ థింగ్ ఏంటంటే వాడికి ఒకవేళ ఆటిజం లక్షణాలు కనబడ్డప్పుడు మనం ఇమ్మీడియట్గా డాక్టర్ని అప్రోచ్ అయ్యి సో ఆ డాక్టర్ ద్వారా వానికి కౌన్సిలింగ్ ఇప్పించాలి. ఓకేనా? రైట్. ఎందుకంటే వాడు సొసైటీకి దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు కాబట్టి సో డాక్టర్ పర్యవేక్షణలో ప్రాపర్ కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం ద్వారా మనం దీన్ని ఓవర్కమ్ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ ఆటిజం వచ్చిన పిల్లల లోపల మాటలు సరిగా రావు కాబట్టి ఏదైనా స్పష్టంగా మాట్లాడరు, ఏదైనా చెప్పాలన్నా ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళకు స్పీచ్ థెరపీ, లాంగ్వేజ్ థెరపీ, ఓకేనా? అంటే మనము వాళ్ళ లోపల లాంగ్వేజ్ని డెవలప్ చేయడానికి అండ్ వాళ్ళ లోపల ఉన్న మాటని స్పష్టంగా రావడానికి స్పీచ్ థెరపీ, లాంగ్వేజ్ థెరపీ అనేది చేయించాలి. చేయించడం వల్ల ఈ ఆటిజంని కొంచెం ఓవర్కమ్ చేయవచ్చు. అండ్ ఆ పిల్లలు ఒంటరిగా ఉంటున్నప్పుడు ఒంటరిగా ఉండనివ్వకుండా వాడిని మిగతా పిల్లలతో కలిసేటట్టు, ఓకేనా, మనం మోటివేట్ చేయాలి. వాడు ఏదైనా క్లాస్లో చిన్న చిన్న ఆన్సర్స్ చెప్పినప్పుడు కూడా మనం అప్రిషియేట్ చేయాలి. అది ఆన్సర్ ఎంత చిన్నదైనా ఎంత ఈజీదైనా సరే మనం అప్రిషియేట్ చేయడం వల్ల సొసైటీతో వాడు మింగిల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకేనా, కలిసిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి కొంచెం ఆటిజంని ఓవర్కమ్ చేయవచ్చు. లేదు అని అంటే నువ్వు డిసప్పాయింట్ చేసి, ఓకేనా, సో అంత చిన్న ఆన్సర్కి లేకపోతే అంత ఈజీ ఆన్సర్ ఎవరైనా చెప్పగలుగుతారు, నువ్వేం చెప్పేది, ఇట్లాంటి మాటలు మనం మాట్లాడినాం అనుకోండి, వాడు ఇంకా దూరంగా వెళ్ళిపోతాడు. ఆల్రెడీ వాడు ఒంటరి జీవితం గడుపుతుంది కాబట్టి ఇంకా దూరంగా వెళ్ళిపోతాడు. కాబట్టి ఇక్కడ మెయిన్ రోల్ ప్లే చేయాల్సింది ఎవరంటే టీచర్. ఓకేనా? సో తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా వదిలేయకూడదు. సో బాల్యంలో వాళ్ళకు ఎప్పుడైతే చైల్డ్హుడ్ ఉన్నాడో వాళ్ళకు కంపల్సరిగా మదరు ఫాదరు మోరల్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉండాలి. అలాగే very very important role play చేసేది ఎవరంటే టీచర్. ఓకేనా? టీచర్ ఖచ్చితంగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ, ఓకేనా, ఈ ప్రైమరీ దశలోనే అంటే పిల్లలు ఎప్పుడైతే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఆ కండిషన్లో ఉన్నప్పుడు వాళ్ళ లక్షణాలు టీచర్ గమనించాలి. గమనించి బూస్టప్ చేయడం ద్వారా, మోరల్ సపోర్ట్ ఇవ్వడం ద్వారా పిల్లల లోపల ఆటిజం లక్షణాలను మనం అధిగమించవచ్చు. సో వాణ్ణి ఒకవేళ మనం అట్లాంటివి చేయలేదు అనుకోండి, సొసైటీలో సారీ ఫ్యూచర్లో సొసైటీకి చాలా ప్రమాదంగా మారే ఛాన్స్ ఉంది. కాబట్టి అలా మారకుండా మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా వాళ్ళని ఆటిజం బారిన పడకుండా మనం కాపాడవచ్చు. సో ఈరోజు ప్రపంచ ఆటిజం దినోత్సవ అవగాహన సందర్భంగా సో ఆటిజం గురించి చాలామందికి తెలియదు, ఆ విషయాన్ని తెలియజేద్దామనే ఇంటెన్షన్తో ఇది ఒక చిన్న ప్రయత్నం. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇది డిసీజ్ కాదు కాబట్టి మనము ఎక్కువ గమనించాం, ఏ కామన్గా అలా ఉన్నాడులే అని మనం అనుకుంటాం. కానీ చిన్నపిల్లలు ఎక్కువ డల్గా ఉన్నారు, ఒంటరిగా కూర్చున్నా మనం అలర్ట్ అవ్వాలి. అలర్ట్ అయ్యి ఆ విషయాన్ని మనము లైట్గా తీసుకోకుండా ఖచ్చితంగా ఆ విషయం మీద ఫోకస్ పెట్టి సో మనం ఇమీడియట్గా రియాక్ట్ అయినాం అనుకోండి, ఫ్యూచర్లో వాడు ఆటిజం నుంచి సఫర్ అవ్వకుండా నార్మల్ పిల్లల్లాగానే మనము వాడిని డెవలప్ చేయడానికి మన ప్రయత్నం మనం చేయవచ్చు. ఓకేనా? కాబట్టి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. Thank you.